నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో బెండి మసాలా ఎలా చేయాలో చూద్దాము. దానికోసం లేలేత బెండకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఈ బెండి మసాలా రైస్లోకి, చపాతీలోకి రెండిట్లోకి మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాము. జిగురంతా పోయేంత వరకు, బెండకాయలోని జిగురంతా పోయేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఆప్షనల్. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత రెండు టమోటాలు నేను ప్యూరీ చేసుకొని వేసుకుంటున్నాను. టమోటా ప్యూరీ కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిలోకి ఇప్పుడు జీలకర్ర ఒక స్పూ జీలకర్ర పౌడర్ ఒక స్పూను, ధనియా పౌడర్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పసుపు, సాల్టు, కారం కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని బెండకాయలు కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుంటూ మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన బెండి మసాలా రెడీ అయిపోయింది. మంచి అరోమాతో చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.